డ్రైనేజ్ సమస్య మెయిన్ వాటర్ స్టాగ్నేషన్ ఈ చెరువులో అవుతుందండి. ఈ చెరువు బైపాస్ చేయాలని గత సంవత్సరాలుగా మేము ఎమ్మెల్యే చుట్టూ, ఎమ్మెల్సీ చుట్టూ, కమిషనర్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం, రిప్రజెంటేషన్స్ ఇస్తూనే ఉన్నాం. వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు. వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు తప్పితే చేస్తాం చేస్తామంటారు, చేయట్లేదు. మా అర్జెంట్ ఇష్యూ ఏంటంటే ఇది ఇమీడియట్గా రిజాల్వ్ చేయకపోతే చాలా, ఇది రైనీ సీజన్, అనారోగ్య సమస్యల బారిన పడే అవకాశం ఉంది. సింపుల్ అండి, ఇది జస్ట్ ఒక ఫర్లాంగ్ దూరం బైపాస్ చేస్తే ఈ చెరువు బైపాస్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకో చెక్కు ఉంటుంది, ఆ కుంట బైపాస్ చేస్తే ఈ ఎంటైర్ ఏరియాలో ఇష్యూ రిజాల్వ్ అవుతుంది. దయచేసి అధికారులు కల్పించుకొని ఈ సమస్యను వెంటనే రిజాల్వ్ చేయండి. చాలా అధ్వాన్న పరిస్థితిలో ఇక్కడున్న జనం బతుకుతున్నారు. కొంచెం తప్పకుండా దృష్టి పెట్టి ఈ సమస్యను సాల్వ్ చేయాలని.
మీరు ఇదే మాట కమిషనర్ చెప్తే ఏమంటుండండి?
కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ల మీద రిప్రజెంటేషన్లు ఇచ్చామండి. ఎమ్మెల్యే గారికి ఇచ్చాము, ఎమ్మెల్సీ ఎవరైనా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ తర్వాత చైర్పర్సన్ అందరూ వచ్చి చూసి వెళ్ళారు. చేయిస్తామని ఇరిగేషన్ వాళ్ళకి కాల్ చేశారు, టౌన్ ప్లానింగ్ వాళ్ళని పట్టుకొచ్చారు, మున్సిపల్ ఏఈని పట్టుకొచ్చారు. వచ్చారు, చూసారు, పోయారు, చేస్తారు చేస్తారు అంటారు. మేమే డబ్బులు ఖర్చు పెట్టుకుంటామండి, జేసీబీలు పెడతాము, అవసరమైతే అవి పెడతాం, మీరు బైపాస్ చేయించండి అంటే ఇంతవరకు పట్టించుకునేది లేదండి.
బల్జవాని కుంటని, బల్జవాని కుంటని, బల్జవాని కుంటలో డ్రైనేజ్ కలవకుండా, బల్జవాని కుంటలో డ్రైనేజ్ కలవకుండా, బల్జవాని కుంటని, బల్జవాని కుంటని, బల్జవాని కుంటలో డ్రైనేజ్ కలవకుండా, బల్జవాని కుంటలో డ్రైనేజ్ కలవకుండా పార్కుని.